హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నారా? Aswini Klinkara ఛానల్కి స్వాగతం. మీకు ఒకసారి నేను చెప్పాను చేప అరటికాయ కూరతో చేపల కూర అని. అంటే నీసు తిన్న వాళ్ళు ఉంటారు కదా, మాంసం కానీ చేపలు కానీ ఏంటి చేపలు అసలు నీసు అనేది తిన్న వాళ్ళు ఉంటారు కదా. ఇది అరటికాయ కూర, అరటికాయని చేపల కూరలో వండుకొని తిని చూడొచ్చు. అది ఎలా చేయాలో, వాటికి ఏమేమి కావాలో నేను చూపిస్తాను. అరటికాయలు, పెద్దలపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మసాలా దినుసులు కూడా తర్వాత చూపిస్తాను. మిక్సీ చేసుకోవాలి. ఈ టమాటాలు ఎందుకంటే వేసుకుంటుంటే కూర గుజ్జొత్తానికి వరకు. మామూలుగా చేపల కూరలు అయితే టమాటాలు లేరు, ఇది అరటికాయ చేపల కూర కాబట్టి టమాటా వేసుకుంటే గుజ్జు వస్తుందని టమాటా ముక్కలు మిక్సీ చేస్తున్నా. నా స్టైల్లో నేను చేస్తున్నా ఇది. చింతపండు అంటే మన క్వాలిటీని బట్టి, మన అరటికాయలను బట్టి, నాలుగు కాయలైనా చిన్న చిన్న కాయలు కాబట్టి పెద్ద సైజు అంత చింతపండు వేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ టమాటాలు కూడా టమాటాలు కూడా పులుపు ఉండదు కాబట్టి మీ క్వాలిటీని బట్టి మీరు కూడా వేసుకోండి. ఎందుకంటే మసాలా కావాల్సింది అల్లము, చిన్నులపాయలు, ధనియాలు. ఎందుకంటే ఇది అరటికాయ కూర కాబట్టి ధనియాలు. కూర టేస్ట్ వస్తానికి, రుచి వస్తానికి ఇన్ని కొంచెం పల్లీలు వేసుకుంటే టేస్ట్గా రుచిగా బాగుండిద్ది. కొంతమంది జీడిపప్పు వేసుకుంటారు, నూగులు వేసుకుంటారు. మేము శనక్కాయ పప్పులు వేసుకొని చేసుకుంటాం. సరిపోతే ఇది మసాలా. చిన్నులపాయ అదైంది సాలనట్టుంది అని మళ్ళీ సగం పాయ వేస్తున్నాను. పెద్ద పాయ అయితే సరిపోద్ది, చిన్న పాయ అయితే రెండు వేసుకోవచ్చు. ఎందుకండి అట్టికాయ కొంచెం నూనె పట్టిద్ది కాబట్టి రెండున్నర వేస్తున్నా, రెండు రెండు గంటలన్నర, అదే రెండు స్పూన్లున్నర. దీంట్లో మనం ఏమి వేయొద్దండి, తర్వాత గింజలు అవన్నీ వేసే పని లేదు. కొంచెం మెంతి పొడి వేసుకుంటే టేస్ట్గా బాగుండుద్ది. కొంచెం కరివేపాకు, పెద్ద పెద్దగా ఉన్న కరివేపాకు అందుకని, పచ్చిమిరపకాయలు, పెద్దలపాయలు, పచ్చిమిరకాయలు, పసుపు, కొంత ఉప్పు, ఎందుకంటే కొంత ఉల్లిపాయలు తొందరగా ఎగుతాయి కాబట్టి.
నువ్వు ఆ అట్టికాయ అట్టికాయల్ని చేపల మోడల్లో కోసుకోవాలి.
చట్నీలో కొబ్బరి.
ఇందాక మనం వేసుకున్న మసాలా అల్లము, చిన్నులపాయలు, ధనియాలు, శనక్కాయలు, పెద్దలపాయలు. ఇక పెద్దలపాయలు పచ్చిమిరకాయలు మగ్గిపోయినాయి, ఇది వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఎందుకు వేస్తానంటే కొంచెం మగ్గి ఏగుతాయని, పచ్చి వేసాను కాబట్టి. కొన్ని అన్నీ కట్ చేసుకొని మిక్సీ చేసుకుంటే కొంచెం పనిగా అండి. కూర వండుకుంటే మటుకు చాలా తేలిగ్గా అయిపోయింది. మనం ఈ కట్ చేసుకొని మిక్సీ చేసుకుంటాం అదొక్కటే కొంచెం ఇలా కొంచెం రెండు నిమిషం మగ్గనిద్దాం. ఎందుకంటే మగ్గింది కదా, ఇప్పుడు ఈ టమాటా గుజ్జు వేసుకోవాలి. ఈ టమాటా గుజ్జు మట్టుకు ఆప్షన్ అండి, వేసుకోవచ్చు వేసుకోకుండా ఉండొచ్చు. కానీ వేసుకుంటే ఏంటంటే గుజ్జు వచ్చింది కూరకి. ఇప్పుడు మన ఓన్ పెద్ద పిల్లే కదా అంటే వేసింది. చింతపండు ఉప్పు కారాలు మన క్వాలిటీని బట్టి వేసుకోవాలి. మా ఈ చిన్న అరటికాయలు కాబట్టి నేను తక్కువే చేస్తున్నాను. పెద్దవి దొరకల, కాయలు చిన్నవి వస్తున్నాయి అంట. దీన్ని కొంచెం రెండు నిమిషాలు మగ్గనిద్దాం, పచ్చివాసన పోయిద్ది. పచ్చివాసన పోవాలి కదా, రెండు నిమిషాలు మగ్గనియాలి. తిప్పుకుంటుండాలి, అడుగుంటుతూ ఉండిద్ది, తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఎందుకంటే టిఫిన్ సెక్షన్ ఏమో దోశ, అన్నం ఉడుకుతుంది, పాలు కానీ మా ఆయన కూర్చుంటాడు. అమ్మాయి భ్రమరాంబిక ఇటు చూడు, మా అమ్మాయి గొడవలు వస్తుంది. టమాటా గుజ్జు చేసినాక మగ్గింది గుజ్జు, అంటే పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. చెంచా ఉప్పు తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత తర్వాత వేసుకోవచ్చు. పులుసు కదండి, నేను కారం మూడు చెంచాలు వేసుకుంటున్నాను. మాకు కొంచెం స్పైసీగా తింటారు, అందుకని మేము కొంచెం కారం ఎక్కువ వాడతాం. అలా అయితే తింటారు, తక్కువ తినరు. ఎవరింట్లో నచ్చినట్టు అట్టగా చేసుకోవాలిగా.
ఇప్పుడు ఇది ఒక్క నిమిషం అట్ట మగ్గనిచ్చేసేసి ఇంకా చింతపండు పులుసు పోసేసుకుంటామే. ఇప్పుడు మనం చింతపండు రసం పోసుకోవాలి. ఇదిగో చింతపండు రసం. ఒకవేళ పుల్లగా ఉంటే చింతపండు కానీ మన టమాటాలు ఎత్తాం కాబట్టి పుల్లగా ఉంటే కొంచెం ఉప్పు కారం వేసుకోవచ్చు, సరిపోద్ది. చూసుకొని సరిపోతే అక్కర్లా. ఒక పుల్లగా ఉంటే ఒక ఉప్పు కారం వేసుకుంటే సరిపోద్ది. వేసిన మసాలా నీళ్ళు బై పారిపోతాయి ఎందుకులేని మన మసాలా మిక్సీలో వేసుకుంది అది వేస్ట్ అవుతుంది ఎందుకని దాన్ని పోసేస్తున్నాం. ఇంకొంచెం పోసుకున్నామండి, ఉడకాలి కాబట్టి. పులుసు కూడా మన మనకి క్వాలిటీని బట్టి, అంటే మనకు సరిపోని బట్టి కొంచెం పలసగా కావాలంటే పలస చేసుకోవాలి, గవిగా కావాలంటే ఇంకా తక్కువ పులుసు పోసుకోవాలి. ఇదిగోండి గ్యాస్గా కట్ చేసుకోవాలి. మరి చిన్న కాయలు కాబట్టి అంత పెద్దగా కనపడతలేదు వివరంగా. పెద్ద కాయ అయితే బాగా పెద్దగా చేప ముక్కల్లే బాగా కనపడిద్ది. ఈ చిగు అటికలు చిన్న చిన్న కాయలు ఇక కోతే ఏం కనపడతాయి, అందుకని ఇగో పెద్ద తోడు చూపిస్తున్నా. ఇట్ట క్రాస్ కటింగ్ అండి, కటింగ్ ఇలా క్రాస్ కటింగ్ చేసుకుంటా. పలస కాకుండా కొంచెం మందంగానే ఉండాలి, ఎందుకు ఉడికితే మళ్ళీ మెత్తగా అయిపోయింది. ఇదండి ఇగోట వీటికి మధ్యలో మనం కావాలంటే ఇగో ఇలా తీసామనుకో ఇది చేప ముక్కల్లే ఉండిద్ది. చేప ముక్క అంతే ఉండేది, ఇలా తీస్తే చేప ముక్కల్లో ఉండేది. నిమిషాలు పులుసు ఉడికినాక ఈ అరటికాయ ముక్కలు వేసుకోవాలి, ఎందుకంటే అరటికాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. పెద్ద పెద్దకాయ పెద్దకాయ అయినట్టయితే ఇటు మధ్యలో రంధ్రం పెట్టినట్టయితే మొత్తం చేప ముక్కల్లా కనపడేది. ఇది చిన్నవి కదా, అంత పెద్దగా కనపడతలేదు. ఈసారి ఇంకోసారి పెద్ద ఇటు చేసి చూపిస్తాను. ఇదిగోండి మన చేపల ముక్కలు. నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా ఖుషీగా తినొచ్చండి. అసలు చేపల కూర తిన్న ఫీలింగ్ ఉండేది అసలు. కొంతమంది తినకుండా ఉంటారు కదా వాళ్ళకి.
పొద్దున్నే కదండి అడావుడి అడావుడిగా ఉంది. అటు అమ్మాయి కాలేజీకి అలా టిఫిన్ కూడా పోయాలి. మా చిన్నాటికైనా పెట్టుదాం అనుకున్నాను, లేట్ అయిద్దిలే అని హాఫ్ అన్ వేసేసేసాను. ఈసారి ఎప్పుడన్నా ఆదివారం రోజు పెట్టుకుంటే ఖాళీకి నిదానంగా చేసుకోవచ్చు. ఇంకింతే ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకొని అట్టికాయ ముక్క మన అటు పట్టుకోగాలి ఉడికిద్ది కదా, ఇక అప్పుడు కట్టేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయింది కూర రెడీ. అది ఇంక దీన్ని మూత పెట్టేసేసుకున్నాం. ఇంక ఇప్పుడు దోశ వేసేసుకోవాలి, దోశ పిండి వేసుకో అట్టేసుకోవాలి. చెప్పాక ముక్క ఇంకా మనం వేడి వేడిగా చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇదిగో కాలిపోతుందండి, చూపిద్దామండి. ఇదిగో ఇగో ఉడికిపోయిందండి. ఇదిగో చాలు, ఇక ఉడుకుతాం. లేకపోతే మరి ఎక్కువ ఉడికితే సిదిరైపోద్ది. పట్టుకోగానే మెత్తగా ఉంటే చాలు. ఇంకా మనం కొత్తిమీర వేసేసేసుకొని కట్టేసేసుకుంటాం. ఎమ్మి ఎమ్మీగా ఉంది కదండి. ఇదిగోండి కొత్తిమీరతో యాడ్ చేసేసుకుంటాం. ఇంతేనండి. ఈ కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఎక్కువ తిప్పకూడదు, సిదిరైపోతాయి. ఇంకా అయిపోయి మా అబ్బాయి పెడుతున్నాను. ఎమ్మి ఎమ్మి చేపల కూర, అట్టికాయ చేపల కూర పులుసు. మా అబ్బాయి ఇప్పుడు తిని ఎట్టుందో చెప్తాడు.
చల్లగా
రాజేష్ తిని చెప్పయ్యా కూర ఎట్టుందో.
చెప్పమా తింటున్నా. ఎలా ఉంటుందో చూడాలి. సేమ్ ఆ చేపల కూరలా ఉండదు, కొత్తగా ఉండిద్దా? I will see.
ఇది చూపించి ముక్క ముద్ద మా ఫ్రెండ్స్కి. ఇది
ఓకే,
ఏంటి
సూపర్గా ఉంది, నిజంగా సూపర్గా ఉంది.
ఉందా?
సేమ్ ఆ చేపల కట్టుండిద్దా, చేపల కట్టుండిద్దా, దానికంటే బాగుంది.
సేమ్ ఆ చేపల కూర ఎట్టుందో అట్టాగే ఉంది ఇది. ఏం డిఫరెన్స్?
అంటే అదేంటి, అది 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 వెజ్ కాదు కదా, నాన్ వెజ్ వాళ్ళకి అలాగే అనిపించింది. వెజ్ తినే వాళ్ళకి ఇది అయితే ఇంకా సూపర్గా ఉంది. అంటే ఇది
ఇదేంటంటే ఇదేమో అటికే ముక్క, అదేమో అదే వచ్చిన చేప ముక్క, పులుసు మటుకి ఒకటే.
అదేమో చేపల ముక్క పులుసు ఒకటే. అది వెజ్ తినే వాళ్ళకి ఇది బాగా పనికొచ్చింది. అంటే ఇది ఇది తిన్న ఫీల్ వచ్చింది, ఫీలింగ్ బాగుంది, చేప తిన్న ఫీలింగ్
ఫీల్ ఫీలింగ్ ఉండదు. చేప చేపల కూర తిన్న ఫీలింగు బాగుంటుంది.
నిజంగా సూపర్గా ఉంది.
ఉప్పు కారం పులుపు ఉందా?
ముక్క కూడా భలే మెత్తగా ఉడికింది, బాగుంది.
అంతే, అట్టా ఉడకాలి. మరి ఎక్కువ ఉడికితే సిదిరైపోద్ది, ఇంకా అలా తీసేసుకోవాలి. అదండి, మనం ఎంత కష్టపడ్డా వాళ్ళు తిని తిని బాగుందంటే అబ్బో మనకు అంత హాయిగా అనిపించింది, ఆనందం అనిపించింది.
Very nice.
పోన్లే కూర మనం చేసినందుకు బాగుంది అన్నారని.
<laughs> చేసినందుకు కాదు, నిజంగానే బాగుంది, చాలా బాగుంది.
సరే, సరేనండి, ఉంటా ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని నేను కోరుకుంటున్నాను. ఉంటానండి.